ఇప్పుడు మన కౌడిపల్లి జెడ్పీటీసీ అయినటువంటి మన రామగౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, సునీత లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఎంపీ ఎన్నికల సందర్భంగా మన Medak పార్లమెంట్ ఎన్నికల సన్మాన సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవ శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా వేదికపై ఉన్న దేవేందర్ రెడ్డి గారికి, చంద్రగౌడ్ గారికి, అశోక్ గౌడ్ గారికి, కోఆప్షన్ మెంబర్ గారికి, మిగతా ఎంపీపీలకు, గోపెన్న గారికి, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, వేదికపై ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, వివిధ అనుబంధ సంస్థ అధ్యక్షులకు, TRS Party కుటుంబ సభ్యులకు అందరికీ తెలంగాణ ఉద్యమాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఎన్నికల రంగంలో పోతున్నాం. అందుకనే అందరం జాగ్రత్త ఉండి అందరమే కలిసికట్టుగా పనిచేసి మనకు మంచి ఎంపీ అభ్యర్థిని ప్రకటించిండు మన గౌరవ కేసీఆర్ గారు. వెంకటరామరెడ్డి గారు అంటే మంచి మనకు ఒక వ్యక్తి, తన 15 సంవత్సరాలు ఈడ కలెక్టర్గా, సబ్ కలెక్టర్గా చేసినాడు. తన అన్నిటి మీద అవగాహన ఉన్న మనిషి. మన Medak, ఉమ్మడి Medak జిల్లాలో అయినా ప్రతి మండలం కానీ, ప్రతి విలేజ్లో కానీ ఏ సమస్య ఉన్నా ఏదున్నా కానీ తనకు అనుభవం ఉన్నది, ఆలోచన ఉన్నది, తనకు రెవెన్యూ అనేది బాగా అనుభవం కాబట్టి మనమందరం కూడా మన పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారి గెలుపు గురించి ప్రతి ఒక్కరం కూడా మనమే నిలబడ్డాం అనే ఉద్దేశంతో మనం పనిచేయవలసిన అవసరం ఉంటుంది. గత ఎన్నికల్లో ఎదురుగాల్ని ఎదుర్కొని తన గౌరవ శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. దానికన్నా భిన్నంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు 3 నెలలు కాలేదు, అహంకారపూరిత మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. సరే, నాయకులు మాట్లాడితే మాట్లాడండి, ఒక హోదాలో ఉండి ఒక గౌరవ ముఖ్యమంత్రి తన స్థాయిని మరిచి తెలంగాణ రాష్ట్రాన్ని 14 సంవత్సరాలు పోరాడి తన ప్రాణాన్ని బలిపెట్టి తెలంగాణ సాధిస్తే ఆ గౌరవం అనేది లేకుండా మాట్లాడడం అనేది తన పదవికి అది చెడ్డ పేరు తగ్గ విషయం. ఎందుకంటే కేసీఆర్ గారు 14 సంవత్సరాలు పోరాడి తెలంగాణ తేకపోతే ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఈ బీజేపీ వాళ్ళు కానీ తెలంగాణలో ఒక మంత్రి అయ్యే స్థాయిగా లేదు వీళ్ళది. ఇలా పిసిసి అధ్యక్షులు అయినంటే అది కేసీఆర్ పుణ్యమే, ఇలా ముఖ్యమంత్రి అయినామంటే అది కేసీఆర్ పుణ్యమే. అది దృష్టి పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మనం ఈయన తప్పులో ఒప్పులో కొన్ని జరగచ్చు, కొన్ని పనులు చేసేటప్పుడు మనం కళ్ళ మీద పోసినప్పుడు ఏదైతే పొల్లు పోతుందో ఆ విధంగా పరిపాలన కొన్ని తప్పులు జరగచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం మాత్రం నిర్లక్ష్యం చేసినట్టయితే మనము చాలా ఇబ్బందుల పడతాం. ఎందుకు చెప్తున్నా అంటే 3 నెలల వాళ్ళు ఏ విధంగా ఉన్నారో, వాళ్ళ ప్రవర్తన ఏందో, వాళ్ళ పద్ధతి ఏందో, వాళ్ళ మాటలు చూస్తుంటే అహంకారమైన మాటలు మాట్లాడుతున్నారు. అది ఆకాశానికి భూదేవికి ఎంత ఫరక్ ఉందో అంత ఉదిరిగా మాట్లాడుతున్నారు. అటువంటి వాళ్ళను బుద్ధి చెప్పాలంటే ఈరోజు మనకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఏ విధంగా కేసీఆర్ గారిని అడగకుంటా దళిత ఏది మన రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 24 గంటల కరెంటు కానీ, కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించడం కానీ, చెరువు కుంటలు నిర్మించడం కానీ, చెరువు తూములు కట్టడం కానీ, ఎప్పుడో రజాకార్ల భక్తుల నిర్మించే తూములు వర్షం పడుతుంటే ఇక్కడ వర్షం పడితే అక్కడ తూములకెళ్ళి అలువులకెళ్ళి కారిపోయి మన గ్రౌండ్ వాటర్ లోపలికి వెళ్ళిపోయింది, 1000 ఫీట్ల లోపలికి వెళ్ళిపోయింది. అటువంటిది తెలంగాణ రాష్ట్రంలో నా రైతును రాజు చేయాలి, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ ప్రజలను కానీ తెలంగాణ రైతాంగాన్ని కానీ ఒక ధనవంతం చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మన తెలంగాణ రైతులను తన కంటి రెప్పలాగా కాపాడాలనే ఉద్దేశంతో 24 గంటల కరెంట్ ఇచ్చి మనం పరిపాలన మాత్రం కేసీఆర్ పరిపాలనకు ఎవరికైనా ధీటు కాడు. కొన్ని అడ్మినిస్ట్రేషన్ పవాల కొద్ది ఇబ్బందులు కావచ్చు, అవన్నీ మనం పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టి అవన్నీ మనం పక్కకు పెట్టి ఈరోజు మన ఎంపీ అభ్యర్థి మనకు ఒక మంచి విద్యావంతులు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక ఎమ్మెల్సీ, మన డిప్యూటీ కలెక్టరు, ఆ తర్వాత ఇప్పుడు సిద్దిపేట కలెక్టర్ చేసి మనకి ఇచ్చినందుకు మన కేసీఆర్ గారికి నా ఈ సభ ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అటువంటి వ్యక్తిని మనము గెలిపించుకున్నట్టయితే మన పార్లమెంట్లో మన Medak జిల్లా 7 కాన్స్టిట్యున్సీలలో రావాల్సిన ఏమైతుందో మన తెలంగాణ హక్కుల గురించి పోరాడి మనకు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి మనం ఈ యొక్క అవకాశాన్ని మనము ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనా సరే దాంతో పాటు ఇలా మనం ఎంపీ ఎలక్షన్ల మంచి మెజార్టీ ఇచ్చినట్టయితే కాంగ్రెస్ వాళ్లకు చెంపదెబ్బ కొట్టినట్టు అయితే. కాబట్టి అహంకారపూర్వకంగా మాట్లాడుతున్న మన ముఖ్యమంత్రికి చెంప చెల్లి మన విధంగా మనము కష్టపడాల్సిన అవసరం ఉంటది. అందుకనే దయచేసి అందరికీ అన్ని గ్రామాలగిన ఏదో వాళ్ళు అధికారం ఉందని చెప్పి అహంకారంతో ఏమి చేస్తున్నారో అర్థమైతలేదు. ఒక గౌరవ శాసనసభ్యులు, ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గౌరవ సునీత లక్ష్మారెడ్డి గారు ప్రోటోకాల్కు విరుద్ధంగా ఎమ్మెల్యే రాకముందే ఆఫీసర్లను భయపెట్టి గ్రామంలో చిల్లర శాసనం చేసి రౌడిజం చేసి ఎమ్మెల్యే గారు రాకపోతే కొబ్బరికాయలు కొడుతున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఇది రాజ్యాంగం లాగిన ఒక చెడ్డ పేరు. అవన్నీ కూడా మీరు గమనించవలసిన అవసరం ఉన్నది. ఇలా మనం ఎంపీ ఎలక్షన్ గెలిచినట్టయితే ఎంపీ ఎలక్షన్ మనం మీద మంచి మెజారిటీ ఇచ్చి మన Medak జిల్లాను ఈడికి ఎప్పుడైతే మనం TRS Party ఉద్యమ పార్టీ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు మన ఎంపీ గెలుస్తున్నది. మన గౌరవ వెంకరెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, మనకి ఇన్ఛార్జ్ ఉండే తన ఓపికకు, తన మంచితనానికి, తనకున్న ఒక ఎడ్యుకేషన్ పర్సన్, తన ఒక ఆఫీసర్, ఒక కలెక్టర్, ఏదున్నా మనకు అందుబాటులో ఉండి ఫోన్ చేయంగానే తన కాకుండా తన టీం కింద పెద్ద ఒక చైన్ సిస్టమ్ గల టీం ఉన్నది. ఆ టీంలో గిన మంచి విద్యావంతులు ఉన్నారు, వాళ్ళందరికీ మనకు అందుబాటులో ఉంటారు. మన గౌరవ శాసనసభ్యులు అందుబాటులో ఉంటుంది, మిగతా కాన్స్టిట్యున్సీలు ఉన్న ఎంపీపీలు, జెడ్పీసీలు అందరూ అందుబాటులో ఉన్నారు. కాబట్టి మనం ఒకటే కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్న విధానం పరిపాలనలు పక్కన పెట్టు, ఏ ముఖ్యమంత్రి రావచ్చు, ఏ ముఖ్యమంత్రి పోవచ్చు, వాగ్దానం చేయొచ్చు, వాగ్దానాలు నెరవేరుస్తారా నెరవేరుస్తారా వాళ్ళ కర్మ. కానీ కావడం పట్టిన మాటలు, గత ప్రభుత్వాన్ని బదనాం చేసే మాటలు, దాంతో పాటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమైతే తీసుకున్నారో గవ్వీటే మీరు మాకు ఇవ్వండి, మేము ఎక్కువ అడుగుతలే. రైతు బంధు కానీ, రైతు బంధు ఇవాళ వదలే, సిగ్గానే ఉండాలి మాట్లాడితే. రైతు బంధు అడిగితే చెప్తుని కొట్టమంటారు. మరి అబద్ధాలతో ఎందుకు గవర్నమెంట్కి వచ్చారు?